హలో ఫుడీస్, ఈరోజు మన వీడియోలో పల్లెటూరు స్టైల్లో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. చాలా క్విక్గా ఈజీగా చేసేయచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంత సింపుల్గా చేసుకునే రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసిద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని త్రీ టు ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. దీనికి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నానండి. సో సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు సింపుల్ మసాలాని రెడీ చేసుకోవాలండి. మీరు మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, నేను ఇలా రోట్లో దంచుకుంటున్నాను అనమాట. వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. అలాగే కాస్త వాటర్ని వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ అయిన తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కాజు, అలాగే వన్ టీ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, ఆనియన్ బాగా గోల్డెన్ కలర్ రావక్కర్లేదు, టూ సాఫ్ట్గా రావాలి. సో అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసేసుకోవాలి. అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యల్లోని వాటర్ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని అలాగే టూ టేబుల్ స్పూన్ల వరకు చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. వీటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. కర్రీలోని ఆయిల్ మొత్తం రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఆయిల్ రిలీజ్ అయిందంటే దీనిలోకి నేను కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ అనేది ఆప్షనల్ అండి పూర్తిగా. కొంచెం వాటర్ని కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కర్రీ ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలండి. ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకున్న తర్వాత గ్రేవీ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి.
కర్రీలో ఆయిల్ మొత్తం రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో మీకు డ్రైగా కావాలంటే ఇంకొంచెం దగ్గరగా చేసేసుకోండి, లేదు ఇట్లా ఉన్నా పర్వాలేదు అనుకుంటే ఇలాగే ఉంచేసేయండి. ఇప్పుడు ఫైనల్గా కాస్త గరం మసాలా అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇంకెందుకు లేటు, మీరు కూడా ప్రాన్స్ తెచ్చి ఇలా కర్రీ చేశారంటే అస్సలు వదిలిపెట్టరండి, హ్యాపీగా తినేస్తారు. సో లేట్ చేయకుండా ఈ కర్రీని మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి కర్రీ కాంబినేషన్ మీలో ఎవరికైనా తెలిసినా కూడా కామెంట్ చేయండి. నాకైతే ఈ కర్రీ చాలా ఫేవరెట్ అండి, చాలా అంటే చాలా ఇష్టం. సో లేట్ ఎందుకు, ఇంకా చూసారు కదా ఈ కర్రీ ఎలా చేయాలో. సో పక్కా పల్లెటూరు స్టైల్లో మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గాస్ పాకశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Bye.